ప్రవీణ్ పగడాల గారి గురించి, వారి పరిచర్య జీవితం గురించి కొన్ని విషయాలు చర్చించాలనే ఉద్దేశంతో మరి యొక్క కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొని వచ్చాం. ఈ కార్యక్రమంలో మొట్టమొదటిగా బ్రదర్ జార్జ్ గారు మన ప్రార్థనలో నడిపిస్తారు. ఆ తర్వాత మరి కార్యక్రమంలోకి వెళ్దాం. Brother George.
Father God, we come to you and we pray that you would help us speak what is pleasing in your eyes, O God, and help us to speak what is truth and testify about your servant, O God, and what all he did for your glory, for your name's sake, and how you used him, O God, O Father. We look up to you. For we ask and we pray this in Jesus' name.
Amen. Amen. Thank you brother. ఈరోజు ఈ ప్రత్యేకమైన కార్యక్రమంలో మనతో పాటు చాలా ఉన్నతమైన పదవిలో ఉండి రిటైర్డ్ అయిన బాబురావు గారు, మాజీ డీజీపీ గారు మనతో ఉండడం చాలా సంతోషం. వారికి నా హృదయపూర్వక శుభాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ప్రవీణ్ పగడాల గారితో చేదోడు వాదోడుగా ఉంటూ పరిచర్యలో అనేక మార్లు వారు కలిసి పరిచర్యలో ముందుకు వెళ్ళిన వారు నవీన్ వడ్డే మనతో ఉన్నారు. వారికి కూడా స్వాగతం పలుకుతూ ఉన్నాను. అలాగే బ్రదర్ జార్జ్ వారు ఎన్నో డిబేట్లో మోడరేటర్గా ఉన్నారు. వారు కూడా మనతో ఉండడం చాలా సంతోషం. Praise the Lord.
Praise the Lord.
So ఈ కార్యక్రమంలో మరి ముందుకు వెళ్ళకముందు అసలు ప్రవీణ్ పగడాల వారి యొక్క జీవితము, వారి యొక్క ఎదుగుదల, లేకపోతే వారి ఆధ్యాత్మిక స్థితి ఏంటి, అసలు వాళ్ళు ఏమనుకొని పరిచర్యలో ఈ స్థాయి వరకు వెళ్ళడానికి ఏమి ప్రోత్సహించింది అనే విషయాలు మనం తెలుసుకున్న దాని కొరకు మొట్టమొదటిగా నేను నవీన్ వడ్డే గారిని అడుగుతా ఉన్నాను. ఆయనకు ప్రేరేపణ లేకపోతే ఎవరు రోల్ మోడల్గా తీసుకొని ముందుకు వెళ్ళారు, లేకపోతే ఆయన స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఈ పునాది పడింది, ఇన్ని భాషలు, ఇన్ని పుస్తకాలు, ఒక పుస్తక రచయితగా, ఒక ఎవాంజలిస్ట్గా, ఒక పాస్టర్గా, మరి ఇన్ని రకాల ఒక వ్యక్తి ఇన్ని రకాలుగా మరి అన్నీ నాకు తెలిసి క్రైస్తవ నాయకుల్లో ఎవరికి కూడా ఇంత పాండిత్యం ఉందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఒక థింక్ ట్యాంక్ అంటే నేను క్రైస్తవ లోకంలో ఒక అంబేద్కర్ మనం పోగొట్టుకున్నామేమో అన్న నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే అంబేద్కర్ను ఎంతగా ప్రజలు ఉన్నతంగా చూస్తారో ఆ రకంగానే ఈరోజు క్రైస్తవ లోకం కూడా మరి ప్రవీణ్ పగడాల గారి గురించి అదే రకంగా చూస్తూ ఉన్నారు కాబట్టి వారి గురించి కొన్ని విషయాలు తెలియజేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
యా బ్రదర్, యాక్చువల్గా ప్రవీణ్ పగడాల గారు చిన్న ఏజ్లోనే మిషనరీగా నార్త్ ఇండియాకి వెళ్ళారు. చాలా చిన్న ఏజ్లోనే 11 years మిషనరీగానే చేశారు. ఆ ట్రైబల్స్ మధ్యలో మిషనరీగా ఉంటూ, అంటే ఆ మిషనరీ కూడా చాలా భయంకరమైన మిషనరీ, మామూలు మనుషుల మధ్య కాదు. అక్కడ ఏంటంటే నార్త్ ఇండియన్లో ఒక జాతి ఉంటుంది, అందులో ఆడపిల్ల పుడితే పండగ చేసుకుంటారు వాళ్ళు. అదేంటంటే ఆడపిల్ల ఏంటంటే వాళ్ళకు సంపాదనకు ఒక సోర్స్ అనమాట, ప్రాస్టిట్యూషన్లోకి దింపుతారనమాట ఆమె తర్వాత కాలంలో.
ఓ
సో అటువంటి జనాల మధ్య నుండి కూడా మిషనరీ చేస్తూ సేవ చేస్తూ వాళ్ళని మార్చి అటువంటి మిషనరీ సేవా దృక్పథంతో నార్త్ ఇండియాలో ఉన్న వ్యక్తి అతను. అట్లా 10-11 years అక్కడ మిషనరీగా ఉన్నారు. తర్వాత హైదరాబాద్కి వచ్చినప్పుడు ఒకరోజు ఇట్లనే బుక్ స్టాల్లోకి వెళ్తూ బుక్స్ కొంటా ఉంటే ముస్లిం స్నేహితులు ఎవరో వచ్చి, అంటే ఇతను ఈ మిషనరీ నుంచి మళ్ళీ అపాలిటిక్స్ సైడ్ ఎందుకు వచ్చినాడు అనేది కోణంలో చెప్తున్నాను, వచ్చి హేళనగా మాట్లాడటం మీద చేసినప్పుడు అప్పుడు ప్రవీణ్ బ్రదరు అసలు ఈ ఇస్లాం వ్యక్తులు ఏంటి, ఈ విధంగా మాట్లాడటం ఏంటి, ఇట్లా ఇంత ఓపెన్గా ఛాలెంజ్ చేయటం ఏంటి మనల్ని, ఇంత ఓపెన్గా యేసు ప్రభు గురించి హేళనగా మాట్లాడటం ఏంటి, బైబుల్ తప్పంటం ఏంటి అన్న కోణంలో అపాలిటిక్స్ సైడ్ వచ్చినారనమాట.
ఓకే.
అదే క్రమంలో డావిన్సీ కోడ్ సినిమా రిలీజ్ అవటము, ఆ క్రమంలో జెర్రీ బ్రదరు, జార్జ్ బ్రదరు వీళ్ళందరూ మళ్ళీ ఆ సినిమాలో ఎట్లా హీనంగా చూపిస్తారో ఇదంతా తప్పు అని దాని మీద బుక్స్ రాయటము, దాని మీద వాదించటము, దాని మీద ప్రజల్లో అవగాహన కలిగించటం, అట్లా చేస్తూ ఎక్కువ అట్లా అట్లా ఇస్లాం పాలిటిక్స్ సైడ్ ఎక్కువగా చేస్తూ వెళ్ళారు. తర్వాత కాలంలో ఆర్ఎస్ఎస్ వాళ్ళు కర్ణాటకలో క్రైస్తవుల మీద బైబుల్ బ్యాన్ చేయాలని కోర్టులో కేసు వేయటము, దానికి కాదు బైబుల్ ఎందుకు మేలైనది, మనుస్మృతి ఎందుకు, ఇది మనుస్మృతిలో ఈ విధంగా ఉంటే మీరు బైబిల్ని మాత్రం ఎందుకు ప్రశ్నిస్తున్నారు, మీ గ్రంథంలో ఉన్నదాన్ని ఎందుకు చెప్పట్లేదు ప్రజల్లోకి, మీ గ్రంథాన్ని కదా ముందు బ్యాన్ చేయాల్సింది అని కోర్టులో వాదించడము, వీళ్ళ తరపున క్రైస్తవ కమ్యూనిటీ తరపున అవన్నీ రాసి ఇవ్వటం జవాబులు, అట్లా చేస్తూ చేస్తూ ఇంకా ఈ అపాలిటిక్స్ పరిచర్య ప్లస్ మిషనరీ పరిచర్య ప్లస్ చర్చ్ ప్లాంటింగ్ ఇట్లా అనేక అంటే క్రైస్తవ మినిస్ట్రీ వర్క్ అంటే చర్చ్ ప్లాంటింగ్ లేకపోతే పాస్టర్ ఉండటము లేకపోతే ఎవాంజలిస్ట్గానే జనాలకు తెలుసు మరి. కానీ ఆ విధంగా కాకుండా అతను పలు విస్తరించిందనమాట అతని పరిచర్య. హోమ్స్ కానివ్వండి, ఆర్ఫనైజెస్ కానివ్వండి, లేకపోతే మళ్ళీ బిజినెస్ అడ్మిషన్ అని యంగ్స్టర్స్తో బిజినెస్ పెట్టియటం కానివ్వండి, ప్లస్ యూత్ని మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వటం కానివ్వండి, ఇట్లా రకరకాలుగా ఉంటుంది పరిచయం. ఒక పరిచయం జనాలు తెలిసింది ఏంటంటే అపాలజిస్ట్, అది కాదు యాక్చువల్గా అతను చాలా పరిచయలో ఉన్నాడు.
అదేలేండి.
జనాలు తెలిసింది అపాలజిస్టు, మంచి డిబేటరు, మంచి వక్త, అది కాదు. అట్లా నేను ఎట్లా అసోసియేట్ అయ్యానంటే ఒక 10 years back మేము ఇస్లాం అపాలజిస్ట్, నాది కూడా స్టార్టింగ్ నుంచి ఇస్లాం పాలిటిక్స్లో ఉండేవాడిని.
అదేలేండి.
ఆ క్రమంలో తెలుగు రాష్ట్రాల్లో బైబిల్కి వ్యతిరేకంగా బుక్స్ రాయటము, బైబిల్కి వ్యతిరేకంగా ప్రచారం అంటే సెంట్రల్లో ఎప్పుడైతే గవర్నమెంట్ చేంజ్ అయిందో, గవర్నమెంట్ చేంజ్ అయిన దగ్గర ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా బైబిల్కి వ్యతిరేకంగా వాళ్ళు హిందూ మతం నుంచి వచ్చి ప్రచారం చేయటము, ఇవన్నీ చేస్తున్న క్రమంలో మేము ఇప్పుడు ఇస్లాం మా ఇంటర్నల్గా ఇస్లాం కమ్యూనిటీతో మేము చర్చించుకోవటము సహోదర భావంతో ఇట్లా ఉండేది.
హ్మ్. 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 అదేలెండి. అవును.
అప్పుడు ఒక రాత్రి 11కి 12కి ఫోన్ చేసినారు. ఏం చేస్తున్నావు నవీన్ అంటే, నేను అప్పుడు అన్న గురించి ఆలోచిస్తున్నా, వీళ్ళేంటి ఏం తలతోక తెలియని వ్యక్తులు వచ్చి బుక్స్ రాయటం ఏంటి, అట్లీస్ట్ ఒక అకాడమిక్ లెవెల్లో ఒక అకాడమిక్ పర్సన్ వచ్చి బుక్ రాసి అంటే వేరే విషయం.
హ్మ్. హ్మ్.
10th కూడా పాస్ అయిన వ్యక్తులు వచ్చేసి క్రీస్తుకు వ్యతిరేకంగా బుక్కులు రాయటము, అది జనాలు నమ్మటము, అదే సత్యం అనుకోవటము, ఈ విచిత్రం ఏంటి కొత్తగా ఈ ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో ఇది ఎప్పుడు లేదు ఇంతవరకు అని ఆలోచిస్తూ ప్రవీణ్ అన్న ఇది ఆపేసి ఇటు దృష్టి పెడితే బాగుంటుంది కదా అన్న ఆలోచనలో నేను అక్కడ ప్రేయర్ చేసుకుంటున్నా.
హ్మ్. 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 ఓకే.
ఆ సమయంలో ఆయన ఫోన్ చేయటము, నవీన్ ఏంటి అంటే నేను చెప్పాను అనమాట, ఇట్లా ఆలోచిస్తుంటే నేను కూడా అందుకే ఫోన్ చేశాను, నువ్వు నేను కలిసి చేద్దాంలే అన్న అని ఇంట్లో చెప్పు, ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది ఇట్లా ఇట్లా మనం ఇప్పుడు మనల్ని తర్వాత పబ్లిక్ ఏమంటారంటే మనం ఏదో మన బైబిల్ గురించి ఆపేసి వాళ్ళ గురించి చెప్తున్నాం అనుకున్నా, అది కాదు అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ అట్లా అట్లా కంటిన్యూ అవుతూ నేను అతనితో దాదాపు 10 సంవత్సరాల నుంచి పరిచయలో నడుస్తున్నాను.
హ్మ్. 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 హ్మ్.
కానీ అతను ఇది ఒక్కటే కాదు, అన్ని రకాలుగా పరిచయం చేసేవాడు.
అదే.
అంటే సమానత్వం అని, అంటే ఎట్లా అంటే ఇంటి కట్టుబాట్ల నుంచి దాటుకొని, కుల కట్టుబాట్ల నుంచి దాటుకొని, మత కట్టుబాట్ల నుంచి దాటుకొని, బైబుల్లో క్రీస్తు ఏ మానవత్వం అంటే క్రీస్తు తత్వం అంటాం కదా, ఏదైతే ప్రకటించాడో ఏదైతే అది మనము జనాలకు చూపించాలా, ఈ అన్ని ఈజాలు కూడా వేస్ట్ నవీన్ అనేవాడు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఆ ఈజము ఈ ఈజము అందరూ కూడా క్రీస్తు దగ్గర నుంచి నేర్చుకొని వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని ప్రజలను ఏమారుస్తున్నారు, ముఖ్యంగా క్రైస్తవ యువతను పక్కదారి తప్పిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక పక్కన చేసుకుంటూ ఇవన్నీ కట్టాలా మనము, ఇవన్నీ ఇచ్చేయాలనేసి ఇంత విధంగా అంత హోలిస్టిక్గా ఆలోచించేవాడు.
హ్మ్. హ్మ్.
మనము చివరగా జనాలను తీసుకురావాల్సింది క్రీస్తు దగ్గరికి, క్రీస్తు తత్వంలోకి, క్రీస్తు దృక్పథంలోనికి, లేఖన దృక్పథంలోనే ప్రపంచం చూడగలగాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ కులం అని కానీ, లేకపోతే ఇప్పుడు కొన్ని ఇంట్లో కట్టుబాట్లు ఉంటాయి. ఎగ్జాంపుల్ మెన్స్ట్రుయేషన్ ఉందనుకోండి, అని పక్కన పెట్టేస్తారు, ఇంకేం ముట్టనివ్వరు.
హ్మ్.
అదొక కట్టుబాటు ఇప్పటికీ ఉంది ఇళ్ళలో.
అవునవును.
అటువంటి కట్టుబాట్లు దాటుకొని, కుల కట్టుబాట్లు దాటుకొని, మతానికి సంబంధించిన కట్టుబాట్లు దాటుకొని, క్రైస్తవ మతం అంటే ఒప్పుకునేవాడు కాదు.
హ్మ్. హ్మ్.
మనము constitutionally we are branded as religion, but no, your aim is to preach the Christ.
అవునవును. హ్మ్.
ఆ దృక్పథం, నీ ఆలోచన విధానం కూడా ఆ దృక్పథంలో ఉండాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు నువ్వు సంపూర్ణంగా బైబిల్ని అంగీకరించినట్లు ఆ దృక్పథం ఉంటుంది.
హ్మ్.
ఈ మిషనరీ దృక్పథము నీకు అలవాటు.
హ్మ్.
అట్లా కడుతూ కడుతూ ఇలా జరుగుతుంది ప్రయాణం. అది జనరల్గా జనాలకి ఏంటంటే వీళ్ళు అపాలజిస్టులు, వీళ్ళు డిబేట్ చేస్తారు, లేకపోతే వీళ్ళు వేరే గ్రంథాల గురించి మాట్లాడతారు.
ఓకే. హ్మ్. వ్యతిరేకంగా మాట్లాడతారు అనే బ్రాండ్ ఒకటి ఇచ్చారు.
లేదు, మేము ఎప్పుడు మాట్లాడము వ్యతిరేకంగా.
అవునవును.
మేము ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే వాళ్ళు బైబిల్లో ఇది ఉంది కదా అని చెప్తారు, జవాబిస్తాం.
హ్మ్.
జవాబిస్తూ మేమేంటామంటే ఇప్పుడు ఇది ఉందని చెప్పాం, ముందు మీ గ్రంథం చదువుకోవాలి కదా, బైబిల్లో సొల్యూషన్ ఉంది, బైబిల్లో సమానత్వం ఉంది, మరి మీ గ్రంథాల సమానత్వం లేదు కదా, చదివారు ఎప్పుడన్నా?
హ్మ్. హ్మ్.
అట్లా చూపిస్తాం. బైబిల్లో స్త్రీ గురించి మహోన్నతంగా రాయబడి ఉంది, ఆమె ఏంటి, ఆమె ఎందుకు సృష్టింపబడింది, మీరు మీ గ్రంథాలు చూసారా స్త్రీ గురించి ఏమన్నా?
హ్మ్. ఏముంది? హ్మ్. హ్మ్.
అట్లా ఏంటంటే కంపారిటివ్ స్టడీలో మన జవాబిస్తూ ఆ గ్రంథాలను ప్రస్తావిస్తాం కాబట్టి
హ్మ్. అది కూడా అవతల వ్యక్తి ఉన్నప్పుడు చర్చ చేస్తూ ఉంటే, లేకపోతే పుస్తకం తీసుకొని అట్లాంటివి చేస్తారు గానీ, అంశం పైనే
వాళ్ళు రాసినప్పుడో లేకపోతే వాళ్ళ బుక్స్కి జవాబు ఇస్తాము, కానీ వాళ్ళ గ్రంథాలు ప్రత్యేకించి మనం తీసుకొని అదే పనిగా గ్రంథం గురించి ఎప్పుడు కామెంట్ చేయలేదు.
చేసి చేయలేదు. అవునండి. Thank you very much అండి. అయితే.